ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న దుర్గమ్మ అమ్మవారిని నియమ నిబద్ధత దీక్షతో పూజించి అమ్మ అనుగ్రహం పొందడానికి గాను కంచి కామకోటి పీఠాధిపతుల ఆదేశానుసారం 1981 నుండి భవానీ దీక్షలు కలశ జ్యోతి ఊరేగింపు ప్రారంభమైందని దేవస్థానం ఈవో రామారావు తెలిపారు. కన్నుల వైభవంగా జరిగే కలశ మహోత్సవ కార్యక్రమంలో వేలాది మంది భవానీలు పాల్గొని దుర్గమ్మ నామస్మరణతో ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన అమ్మవారి దర్శించుకోవడం జరిగిందని పేర్కొన్నారు. సత్యనారాయణపురం రామకోటి ప్రాంగణం నుండి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అర్చకులు కలశ మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆది దంపతులు ప్రత్యేకంగా అలంకరించిన రథంపై అధిరోహించగా ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, స్థానాచార్య శివప్రసాద్ శర్మ తదితరులు పాల్గొన్నారు. కోలాటాలు, నృత్యాలు వంటి సాంప్రదాయ కళాకారుల ప్రదర్శన మధ్య వివిధ ప్రాంతాల నుండి కుటుంబ సమేతంగా విచ్చేసిన భవానీ భక్తులు కలశ జ్యోతుల్ని చేత పట్టుకుని జై జై దుర్గా నామస్మరణతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా దేవస్థానంలో మాట్లాడారు. అమ్మవారి కలశ జ్యోతుల ఊరేగింపులో పాల్గొంటే అమ్మవారి ఆశీస్సులు భక్తులకు ఉంటాయని దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు అన్నారు. భవానీ దీక్షలు స్వీకరించిన భక్తులకు ఎంత పుణ్యం లభిస్తుందని తెలిపారు.
ఓం నమః శివాయ. ఈరోజు మల్లేశ్వర యొక్క క్షేత్రం కలశజ్యోతుల కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ ఉత్సవం ప్రారంభమైంది. విశేషంగా అమ్మవారిని జ్యోతి రూపంగా భావించి ఆ జ్యోతిని ఇక్కడి నుంచి అమ్మవారి యొక్క ఆలయం వరకు తీసుకుని వెళ్ళి వేలాదిగా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మరి అమ్మవారికి సమర్పించి అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి భక్తులు వెళ్ళడం పరిపాటి. చాలా ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి అనేక కళారూపాలను కూడా ప్రదర్శన జరుగుతుంది. విశేషించి మహిళా భక్తులు దీపాలలో జ్యోతులను తీసుకొని దానితో ఊరేగడం, అందరూ కలిసి అమ్మవారితో పాటుగా వెళ్ళడం, మరి ఆ మహాజ్యోతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు అనేక రూపాలుగా అందరిలోనూ తనే ఉన్నట్టుగా కనిపింపజేసి ఈరోజు ఏ మార్గం చూసినా కూడా జ్యోతి స్వరూపంగా కనిపించడం ఒక విశేషం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగాను మరి అదొక అమ్మవారి యొక్క మహదాశీర్వచనంగా భావిస్తూ రాబోయే రోజుల్లో 21 నుంచి మనకు దీక్ష విరమణ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. వాటికి కూడా దేవస్థానం సన్నద్ధమైంది. మరి ఈ రోజుతో అన్ని కార్యక్రమాలు, అన్ని ఏర్పాట్లు కూడా ఒక కొలిక్కి వస్తున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఊరేగింపు కార్యక్రమంలో అలంకృతమైనటువంటి దుర్గా మల్లేశ్వర్లు ఈరోజు విజయవాడ పట్టణ వీధులలో జ్యోతుల సమక్షంలో వెళతారు. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని, డైరెక్ట్గా పాల్గొనలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి సంతోషిస్తారని భావిస్తూ, దుర్గామల్లేశ్వరి యొక్క ఆశీర్వాదం నిండుగా అందరిపైన, ముఖ్యంగా విజయవాడ పట్టణ వాసులు, అలాగే రాష్ట్ర ప్రజలందరిపైన ఉండాలని, అమ్మవారి భక్తులు అన్ని చోట్ల నుంచి ఇక్కడికి రావడం మనం గమనిస్తున్నాం. అందరి పట్ల ఆ కృపా కటాక్ష వీక్షణాలు సర్వదా ఉండాలని కోరుకుంటున్నాను.
సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాంత స్వరూపిణి అయినటువంటి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో ఈ భవానీ మండల దీక్షలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. కార్తీక పూర్ణిమ నాడు నుంచి ఈ దీక్షలు ప్రారంభమయ్యి 41 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరిగేటటువంటి దాంట్లో ఈ మార్గశిర పూర్ణిమ రాత్రి పూర్ణిమ కలిగినటువంటి రోజున ఈ కలశ జ్యోతి మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. 1980లో ప్రారంభం చేసినటువంటి ఈ భవానీ మండల దీక్షలు ఇప్పటికీ అత్యంత వైభవపేతంగా ఆ రోజు 9 మందితో ప్రారంభం చేస్తే ఇవాళ 9 లక్షల మంది పైచిలుకుగా భవానీ భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఇవాళ పూర్ణిమ, రాత్రిగల పూర్ణిమ. ఈ పూర్ణిమ రోజున ఈ జ్యోతి స్వరూపంలో అమ్మవారిని ఆరాధన చేసి ఆ జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి ఆ జ్యోతిని తీసుకెళ్ళి అమ్మవారికి గనక అర్పిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. అందులో వాడేటటువంటి యొక్క ద్రవ్యం నూనె గనక వాడుకుంటే ఆయుర్దాయం పెరుగుతుంది, మరి ఆవు నెయ్యి వాడితే తేజస్సు పెరుగుతుంది. ఇట్లాగా మనకి శాస్త్రంలో చెప్పబడిన దీని ప్రకారముగా ఈ కలశ జ్యోతి ఊరేగింపు జ్యోతి స్వరూపంగా అమ్మవారిని మనం ఆరాధిస్తూ భవానీ నామంతో ఆ నామం ఎంతవరకు అయితే వినబడుతూ ఉంటుందో అంత ప్రదేశం అంతా కూడాను క్షామ.